కార్యమును ప్రకటించడానికి చల్మడ గ్రామానికి మరలా నడిపించారు. సమయం దీవెనకరంగా చేయండి. మీ దూతల కాపుదల ఇవ్వండి. ప్రభువా, మీరు తోడై ఉండి బలపరుస్తారని యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రిని పాట పాడతాం. ప్రేమ నమ్మకము గల పరలోకపు తండ్రి తన కుమారుని పంపెను, రక్తము చిందించి మా పాపము కడుగ సిలువపై అర్పించెను, సిలువపై అర్పించెను. త్యాగ సహిత ప్రేమ చూపి నెరవేర్చే తన నిబంధనను, త్యాగ సహిత ప్రేమ చూపి నెరవేర్చే తన నిబంధనను, మనలను తానే నిర్మించే గనుక మనలను ప్రేమించెను. మనలను తానే నిర్మించే గనుక మనలను ప్రేమించెను, మనలను ప్రేమించెను. ప్రేమ నమ్మకము గల పరలోక తండ్రి తన కుమారుని పంపెను, రక్తము చిందించి మా పాపము కడుగ సిలువపై అర్పించెను, సిలువపై అర్పించెను. బోలియే జిందా ఖుదావంద్. ప్రజలకు యేసు క్రీస్తు ప్రభువారి శుభనామములో శుభములు తెలియజేస్తున్నాం. వచ్చే నెల 25వ తారీఖున, డిసెంబర్ 25 క్రిస్మస్ అనగా యేసు క్రీస్తు ప్రభువారి జన్మదినము. కాబట్టి మరి మన ప్రాంతంలో యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలో జన్మించాడు అనే విషయాలు చెప్పడానికి క్రిస్మస్ సందర్భంగా ఆయా స్థలాల్లో ప్రత్యేకంగా కూడికలు, సభలు ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి అక్కడికి ఆహ్వానించడానికి వచ్చాము. ఆశ ఉన్నవారు, విశ్వాసం ఉన్నవారు మీరు అనుసరించండి. యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, చీకటి పోయిన తర్వాత పగలు వచ్చేది సాధ్యమే. అలాగున్నే పగలు వెళ్ళిన తర్వాత మరలా రాత్రి వచ్చేది కూడా సాధ్యమే. అలాగున్నే మానవుని యొక్క జీవితంలో కష్ట నష్టములు, ఇబ్బందులు, సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. దాని కొరకు బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగున మానవుడు మోక్షానికి అనగా పరలోకానికి వెళ్ళడానికి దేవుడు ఉండేటువంటి స్థలానికి వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ ప్రయత్నాల్లోనే ఇలా మరి దేవుని మాటలు వినడము, చదవడము అవసరం. చూడండి, చదువు వెలుగు అంటారు. చదువు అనేది ఒక వెలుగు. అలాగున్నే ఇంటికి దీపము ఇల్లాలు అంటారు. అలాగున్నే మరి మనకి ఈ లోకములో పాపం అనేటువంటి ఒక చీకటి ఉంది. పాపం అనేది ఒక చీకటి. ఉదాహరణకు మరి బ్లాక్ అంటారు. బ్లాక్ అంటే నలుపు. మరి టికెట్లు బ్లాక్ లో కొనడం కూడా ఒక అందుకనే దాన్ని బ్లాక్ అంటారు. గ్యాసు బ్లాక్ లో కొనకూడదు అంటారు. ఇది చూడండి, బ్లాక్ మనీ అంటారు. ఇదంతా కూడా పాపానికి గుర్తు. అందుకని దానికి మరి బ్లాక్ అనే పేరు. అలాగున్న చీకటి అనేటువంటి పేరు. మానవుడు చీకటిలో ప్రయాణం చేస్తున్నాడు అంటే అబద్ధము, దొంగతనము, లేక మరి రకరకాలైనటువంటి చెడు కార్యాలలో ఉంటున్నాడు. అందులో నుండి బయటపడాలనుకుంటాడు. ఒక్క సిగరెట్తో మొదలు పెడతాడు. ఆఖరికి 4 సిగరెట్ పెట్టెలతో కూడా ఆయన జీవితం ముగిస్తే, ఆఖరికి ఆయన చనిపోయిన తర్వాత కూడా అక్కడ ఆయనకి ఇష్టమైందని చెప్పి ఆ సమాధి దగ్గర సిగరెట్ పెట్టెలు పెడుతుంటారు. ఆయనకి ఇష్టమైనటువంటి త్రాగుడు, ఆయనకి ఇష్టమైనటువంటి భోజనం. ఇలా లోకములో మానవునికి పాపం ఇష్టమైంది. అందుకనే పాపము చివరికి ఎక్కడికి తీసుకుపోతుంది? రోగము ముదిరితే మరణం వస్తుంది. అలాగున్నే పాపం పెరిగితే చివరికి నరకానికి వెళ్ళిపోతాడు. నరకం అనేది అగ్నిగుండం. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ నరకాన్ని తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మన వల్ల అవుతుందా? కాదు. అందుకని దేవాది దేవుడే 2000 సంవత్సరాల క్రితము యేసు క్రీస్తుగా ఈ లోకములో కన్యక గర్భములో జన్మించాడు. పాపము లేకుండా కన్యక గర్భములో జన్మించాడు. జన్మించి పాపము లేని జీవితం అంటే యేసు ప్రభు వారి యొక్క మాటల్లో పాపము లేదు, ఆయన చూపులో పాపము లేదు, ఆయన నడకలో పాపం లేదు, ఆయన జీవితంలో ఎక్కడ పాపం లేదు. ఆయన పరిశుద్ధుడు. అంతేకాదు, ఆయన దేవుడు అనడానికి గుర్తుగా ఆయన కుంటి వాళ్లకు కాళ్ళు ఇచ్చాడు, మూగ వాళ్లకు మాటలు ఇచ్చాడు, కుష్ఠరోగులను శుద్ధులు చేశాడు. పాపముతో బ్రతుకుతున్న వారికి మంచి మాటలు చెప్పి ఆయన పాపము లేకుండా జీవించి నన్ను వెంబడించండి, నన్ను ఫాలోగండి, మీరు పాపము లేకుండా జీవిస్తే నేను వెళ్ళే పరలోకానికి మీరు వస్తారన్నాడు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకములో జీవించి మనందరి పాపములకు ప్రాయశ్చిత్తంగా ఆయన చేతులకు శీలలు, కాళ్లకు శీలలు, తల మీద ముళ్ళ కిరీటము, ప్రక్కలో బల్లెంపోటు, శరీరమంతా కొరడా దెబ్బలు, మన పాప శిక్ష భరించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున సమాధిని జయించి తిరిగి లేచాడు. ఆయన పరలోకము నుండి మరలా వస్తానన్నాడు. ఆయన రాకముందు నా మాటలు వెళ్ళి చెప్పండి, నమ్మిన వాళ్ళు నరకానికి వెళ్లకుండా, ఒకవేళ ఎవరైతే నన్ను అనుసరిస్తారో వారు పరలోకం చేరుతారు. నిజంగా నీకు మోక్షం చేరాలని, పరలోకం చేరాలని ఆశ ఉందా?
ఇప్పుడే యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలు వినండి. మరి బైబిల్ నుండి తీసిన పత్రికలు, పుస్తకాలు చదవండి. మీకు దగ్గరలో ఉన్న యేసు ప్రభు ప్రార్థనా మందిరానికి రండి. ఈ రోజు ఏంటంటే మునగాల పట్టణంలో పోలీస్ స్టేషన్ వెనక ఉన్న షాలేము ప్రార్థనా మందిరంలో ఒక మంచి క్రిస్మస్, మునుగోడులోనే పోలీస్ స్టేషన్ వెనక, మునుగోడులో పోలీస్ స్టేషన్ వెనక షాలేము ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ఈ రోజు మధ్యాహ్నము ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం. ఆ మీటింగ్కి ఎవరైనా ఆశ ఉంటే మీరు కూడా రావచ్చు. దేవుని మాటలు మీరు వినవచ్చు. దేవుడు మిమ్మను దీవించును గాక. మీ కొరకు ప్రార్థన చేసి వెళ్తాము.